హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
మీరు ఇటీవల కాలంలో కొంతమంది మహిళలు వివాహమైన కొద్ది రోజుల్లోనే తమ భర్తలను హత్య చేస్తున్న కేసులు న్యూస్లో వినే ఉంటారు, లేక చూసి ఉంటారు. ఇది వినడానికి ఎంతో ఆశ్చర్యకరంగా, భయానకంగా ఉంది కదా. ఈ వీడియోలో ఈ ఘటనలు వెనుకున్న కారణాలను, సమాజంలో జరుగుతున్న మార్పులను మరియు ఈ సమస్యను ఎలా అర్థం చేసుకోవాలో చర్చిద్దాం. ఈ వీడియో చివరి వరకు చూసి మీ అభిప్రాయాలను కామెంట్స్లో షేర్ చేయండి. మొదట ఇలాంటి కొన్ని కేసుల గురించి మాట్లాడుకుందాం. 2025లో కొన్ని షాకింగ్ ఘటనలు వెలుగులోకి వచ్చాయి. ఉదాహరణకు మధ్యప్రదేశ్లోని ఇండోర్కు చెందిన సోనం రఘువంశీ తన భర్త రాజా రఘువంశిని వివాహమైన కొద్ది వారాల్లోనే హత్య చేసినట్లు ఆరోపణలు ఎదుర్కొన్నారు. ఈ ఘటన మేఘాలయలో హనీమూన్ సమయంలో జరిగింది. పోలీసుల ప్రకారం సోనం తన ప్రేమికుడితో కలిసి ఈ హత్యను ప్లాన్ చేసింది. ఇలాంటి మరో ఘటన మహారాష్ట్రలోని సాంగ్లీలో జరిగింది. రాధికా లోఖండే అనే మహిళ వివాహమైన 3 వారాల్లోనే తన భర్త అనిల్ లోఖండేను గొడ్డలితో నరికి హత్య చేసింది. పోలీసులు చెప్తున్న ప్రకారం ఈ హత్య వెనుక కుటుంబ వివాదాలు కారణమని తెలుస్తోంది. ఉత్తరప్రదేశ్లో ప్రగతి యాదవ్ అనే 22 ఏళ్ల మహిళ తన ప్రేమికుడు అనురాగ్తో కలిసి వివాహమైన 2 వారాల్లోనే తన భర్త దిలీప్ను హత్య చేయడానికి కాంట్రాక్ట్ కిల్లర్ను నియమించింది. ఈ కేసులు మనలో కలవరాన్ని, అశాంతిని రేకిస్తాయి. పెళ్ళైన కొద్ది రోజులకే ఇంత హింసాత్మకంగా ఎందుకు తమ భర్తల్ని చంపుతున్నారని మనలో ఒక అలజడి రేగుతుంది. పెళ్లి చేసుకోవాలంటేనే భయపడే పరిస్థితి. ఈ ఘటనలు వెనుకున్న కారణాలను ఒక్కసారి చూద్దాం. మన సమాజంలో వివాహం అనేది పవిత్రమైన బంధంగా పరిగణించబడుతుంది. కానీ ఈ బంధంలో ఒత్తిడి, అసంతృప్తి ఉన్నప్పుడు కొన్నిసార్లు ఇలాంటి విపరీత ఫలితాలు వస్తాయి. మానసిక ఆరోగ్య నిపుణుల ప్రకారం భావోద్వేగ నియంత్రణ లేకపోవడం, దీర్ఘకాలిక గాయాలు మరియు సంబంధాల్లో సరైన కమ్యూనికేషన్ లేకపోవడం ఇలాంటి ఘటనలకు కారణం కావచ్చు. మరో ముఖ్యమైన అంశం అరేంజ్ మ్యారేజ్. భారతదేశంలో ఇప్పటికీ చాలా వివాహాలు కుటుంబాల పెద్దల నిర్ణయంతోనే జరుగుతాయి. చాలా కొన్ని సందర్భాల్లో మాత్రమే పిల్లల కోరిక మేరకు వివాహం జరుగుతుంది. దీనికి ముఖ్య కారణం తరతరాలుగా మన సమాజంలో పాతుకుపోయిన కుల వ్యవస్థ. సంఘంలో హోదా, వరకట్నం కొంతవరకు కారణమవుతున్నాయి. ఇలా వివాహాలు చేయడం వల్ల భార్యాభర్తల మధ్య అర్థం చేసుకునే అవకాశం లేకుండానే వివాహం జరుగుతుంది.
ఉదాహరణకు ప్రగతి యాదవ్ కేసులో ఆమె తన ప్రేమికుడిని పెళ్లి చేసుకోవాలని అనుకుంది. కానీ కుటుంబ ఒత్తిడి వల్ల దిలీప్ను వివాహం చేసుకుంది. ఇలాంటి ఒత్తిడి కొన్నిసార్లు విపరీత నిర్ణయాలకు దారితీస్తుంది. ఇంకా సోషల్ మీడియా ఈ ఘటనలను హైలైట్ చేస్తుంది. కొన్ని కేసులు వైరల్ అవుతాయి, సమాజంలో స్త్రీలపై తప్పుడు అభిప్రాయాలను సృష్టిస్తాయి. కానీ నిజం ఏమిటంటే ఇలాంటి హత్య చేసే మహిళల సంఖ్య చాలా తక్కువ. అయితే ఈ కేసులు మన సమాజంలో ఉన్న లోటుపాట్లను, మానసిక ఆరోగ్య సమస్యలను చర్చించే అవకాశాన్ని ఇస్తాయి. ఈ కేసులు కేవలం మహిళలు హత్య చేయడం గురించి మాత్రమే కాదు, ఇది మన సమాజంలో లింగ వ్యవస్థ, ఒత్తిడి మరియు అసమానతల గురించి మాట్లాడతాయి. ఉదాహరణకు చాలామంది మహిళలు ఇప్పటికీ భర్తల నుండి హింసను ఎదుర్కొంటున్నారు. 2022లో 270 కేసుల్లో భర్తలు తమ భార్యలను హత్య చేశారని NCRB data చెప్తుంది. అదే సమయంలో 220 కేసుల్లో భార్యలు భర్తలను హత్య చేశారు. ఇది రెండు వైపులా ఉందని చూపిస్తుంది. కానీ ఈ హత్యలను ఒకే కోణంలో చూడకూడదు. మహిళలు హత్య చేయడం వెనుక కొన్నిసార్లు దీర్ఘకాలిక హింస, ఒత్తిడి లేదా మానసిక సమస్యలు ఉండవచ్చు. ఉదాహరణకు 1980లో కిరణ్జిత్ అహ్లువాలియా అనే మహిళ తన భర్త తనను చాలా కాలం నుండి హింసించినందుకు హత్య చేసింది. చివరగా ఈ ఘటనలు మనకు ఒక ముఖ్యమైన సందేశం ఇస్తున్నాయి. వివాహం అనేది పరస్పర అవగాహన, ప్రేమ మరియు గౌరవంపై ఆధారపడి ఉంటుంది. కానీ ఒత్తిడి, అసంతృప్తి లేదా కమ్యూనికేషన్ లోపాలు ఉన్నప్పుడు సమస్యలు తలెత్తుతాయి. ఈ సమస్యలను పరిష్కరించడానికి మనం మానసిక ఆరోగ్య సేవలు పొందాలి, కౌన్సిలింగ్ను ప్రోత్సహించాలి మరియు సమాజంలో లింగ సమానత్వంపై అవగాహన కల్పించాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఏమనుకుంటున్నారు? ఈ ఘటనల వెనుక ఉన్న నిజమైన కారణాలు ఏమిటి? మన సమాజం ఈ సమస్యలను ఎలా పరిష్కరించాలి? మీ అభిప్రాయాలను కమెంట్స్లో షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మళ్ళీ కలుద్దాం. బాయ్. జై హింద్.